cinema ప్రాంగణానికి స్వాగతం. గాన గంధర్వుడు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు భౌతికంగా నిష్క్రమించి 3 ఏళ్లు దాటినా ఇంకా వారి గానామృతం వినిపిస్తూనే ఉంది, వినిపిస్తూనే ఉంటుంది. మ్యాన్రోబో వెబ్సైట్లో సెప్టెంబర్ 25, 2020న ప్రచురించిన ప్రత్యేక కథనాన్ని వారి స్మృతులను గుర్తు చేసుకుంటూ ఆడియో రూపంలో మీకు అందిస్తున్నాం. ఆ గొంతులో మాధుర్యాన్ని చూసి అమృతం కూడా కాసింత ఈర్ష్యపడుతుంది. తనకు తానుగా పాటలోకి ప్రవేశించి పాటను చిరంజీవిని చేస్తుంది. ఆ గళం బాలు సొంతం. ఎందరికో గాత్రదానం చేశారు, ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. ఇక సెలవంటూ భౌతికంగా నిష్క్రమించారు. కోట్లాది గొంతుకలలో దుఃఖాన్ని తన జ్ఞాపకంగా వదిలి శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు భౌతికంగా నిష్క్రమించినప్పుడు సంగీతం కంటతడి పెట్టింది, కోకిల స్వరం మూర్ఛిల్లింది, అమరగానం తల్లడిల్లింది, పాటలు అనాథలయ్యాయి. పల్లవించిన చరణాల పూలతోట మాలి లేక విలపిస్తోంది. వేల వేల పాటలు కన్నీటి సంద్రమయ్యాయి. మనలో పాటగా మిగిలిన బాలగంధర్వుడికి మనసా స్మరామి. అమరపురికేగిన గానగంధర్వ, మీరు చిరస్మరణీయులు. మీ గలంలో పాట పునీతమైంది, మీ స్వరంలో సంగీతం చిరంజీవి అయ్యింది. 12 జనవరి 1955లో విడుదలైన మిస్సమ్మ సినిమాలో ముందుగా అనుకున్న హీరోయిన్ భానుమతి. ఆమెతో కొంతమేర షూటింగ్ కూడా జరిపారు. సావిత్రి, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు, జమున, రేలంగి వెంకటరామయ్య తదితర ప్రముఖ తారాగణం ఈ సినిమాలో ఉంది. ఓ 4 రీళ్ల cinema తయారైంది. ఒకరోజు భానుమతి గారు షూటింగుకు మధ్యాహ్నం వచ్చారు. దీంతో చిత్ర నిర్మాత చక్రపాణి అసహనానికి గురయ్యారు. వరలక్ష్మి వ్రతం కావడం చేత ఆలస్యంగా వస్తానని మేనేజర్కి ఉత్తరమిచ్చి మీకు అందజేయమన్నాను అని భానుమతి కారణాన్ని చెప్పారు. అయితే ఆలస్యానికి భానుమతిని క్షమాపణ చెప్పమన్నారు చక్రపాణి గారు. తాను తప్పు చేయలేదని, క్షమాపణ చెప్పే ప్రసక్తి లేదన్నారు. దీంతో చక్రపాణి ఆగ్రహం వ్యక్తం చేస్తూ భానుమతితో తీసిన 4 రీళ్లు ఆమె చూస్తుండగానే తగలబెట్టేశారు. అలా భానుమతి మిస్సమ్మ మిస్ అయ్యారు. భానుమతి మిస్సమ్మ చిత్రం నుంచి తప్పుకోవడంతో భానుమతి స్థానంలోకి వచ్చారు సావిత్రి. మిస్సమ్మ సినిమాలో రెండవ పాత్ర సావిత్రిది. భానుమతి సావిత్రి చేయాల్సిన పాత్రలు భానుమతి తప్పుకోవడంతో భానుమతి పాత్రను సావిత్రి పోషించారు. సావిత్రి పాత్రను జమున పోషించారు. ఆ సినిమాలో సావిత్రి నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. విజయ ప్రొడక్షన్స్ పతాకంపై నాగిరెడ్డి చక్రపాణి నిర్మించిన ఈ సినిమాకు ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు.
తెలుగు, తమిళ భాషల్లో ఈ cinema పెద్ద హిట్. 12 జనవరి 1955లో విడుదలైన మిస్సమ్మ ఆల్ టైమ్స్ రికార్డు సృష్టించింది. ఇప్పటికీ మిస్సమ్మ cinema ఎవర్ గ్రీన్. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మిస్సమ్మ సినిమాకు సంబంధించి మీకు విశేషాలు, వివరాలు తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. cinema రంగంలోని వెలుగు నీడల్లో కొన్ని విషాదాల నీడను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంది మ్యాన్ రోబో. ఆ నీడల చాటున చీకటి, విషాదం, స్వయంకృత అపరాధం, ఒంటరితనం, విషాదకర క్షణాలు కొందరినైనా ఆలోచించేలా చేస్తాయని నమ్ముతున్నాం. cinema రంగంలో వెలుగుల కన్నా చీకట్లే ఎక్కువ. ఆ వెలుగుల్లో చీకటి కనిపించకపోవచ్చు. రాచబాటలో ప్రయాణించి ముళ్ళబాటలో ముగిసిపోయిన జీవితం ఆమెది. ఈ తరం వారికి, అంతకు ముందు తరం వారికి ఛాయాదేవి ఎవరో తెలియకపోవచ్చు. కానీ అలనాటి సినిమాలు చూస్తే ఛాయాదేవి ఎంత గొప్ప నటి అన్న విషయం తెలుస్తుంది. సూర్యకాంతం తర్వాత గయ్యాలి పాత్రల్లో ఎవరైనా చేయగలిగారు, చేసి మెప్పించారు అంటే అది ఛాయాదేవి మాత్రమే. 1928లో గుంటూరులో ఒక మామూలు కుటుంబంలో జన్మించారు ఛాయాదేవి. 1942లో దీనబంధువు సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన ఛాయాదేవి మొదటి సినిమాతోనే తన విలక్షణమైన నటనతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాతి కాలంలో పరమానందయ్య శిష్యులు, జ్యోతి, గుండమ్మ కథ, మాయాబజార్, శ్రీకృష్ణార్జున యుద్ధం, తాయారమ్మ బంగారయ్య లాంటి ఎన్నో గొప్ప సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించి మెప్పించారు. తను సినిమాల్లోకి రాకముందు పడిన కష్టాలు ఎవరూ పడకూడదని భావించిన ఛాయాదేవి కష్టమంటూ ఎవరు వచ్చినా కాదనకుండా సాయం చేసేవారు. ఇంటికెవరు వచ్చినా సరే వారికి భోజనం పెట్టి ఇంటి నుండి పంపించేవారు ఛాయాదేవి గారు. విజయవారి మాయాబజార్లో రేవతి పాత్ర అద్భుతంగా పోషించారు. అందులో గుమ్మడి ఛాయాదేవి లాహిరి లాహిరి పాటలో కనిపిస్తారు. గయ్యాళి, సవతి తల్లి, హాస్య పాత్రలు ఇలా ఎన్నో విభిన్న పాత్రలు పోషించారు ఛాయాదేవి. గుండమ్మ కథ మర్చిపోగలమా? సావిత్రి, సూర్యకాంతం, ఛాయాదేవి ఈ ముగ్గురి మధ్య సన్నివేశాలు చూస్తుంటే కన్నుల పండుగగా ఉంటుంది. సూర్యకాంతంకి వచ్చినంత పేరు రాలేదు, అయినా నిరాశపడలేదు. ఛాయాదేవి పెళ్లి చేసుకోలేదు. నమ్మించి ఒక వ్యక్తి మోసం చేసినట్లు తెలుస్తోంది. అతనితో సహజీవనం చేశారు. ఛాయాదేవికి పిల్లలు లేరు, నాన్న వాళ్ళు లేరు. cinema రంగంలో వచ్చిన డబ్బులు వడ్డీకి తిప్పి చివరి రోజుల్లో జీవితాన్ని నెట్టుకొచ్చారు. ఆ ఆనందం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. ఒంటరితనంతో ఆదుకునేవారు లేక, మేము ఉన్నామని ధైర్యం చెప్పేవారు లేక గత వైభవాన్ని కోల్పోయి విషాదంతో, చెప్పుకోలేని బాధతో, దిగులుతో 1983 సెప్టెంబర్ 4న మరణించారు.
ఛాయాదేవి మరణం ఒక విషాదం, ఎందరో నటులకు ఒక గుణపాఠం, ఒక కన్నీటి కథనం. అందం, అభినయం, అరుదైన వ్యక్తిత్వం కలిస్తే వహీదా రెహమాన్. నిన్నటి కాలానికి అంతకు మించి మొన్నటి కాలానికి గతానికి వెళ్తే వెండి తెర మీద అందమైన సంతకం వహీదా రెహమాన్. అరుదైన అభినయంతో ప్రేక్షకుల మనసును దోచిన ప్రముఖ నటి వహీదా రెహమాన్ గురించిన విశేషాలు మీకు అందిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 1955వ సంవత్సరంలో సారథి పిక్చర్స్ వారి రోజులు మారాయి చిత్రంలో ఏరువాక సాగారో రన్నో చిన్నన్న అన్న గాయని జిక్కి స్వరానికి కొసరాజు గీత రచనకు అడుగులు కదిపిన వహీదా రెహమాన్ అభినయ విశ్వరూపం అద్భుతం. ఇప్పుడు మనం మోడ్రన్గా గొప్పగా చెప్పుకునే ఐటమ్ సాంగ్స్కు మించిన ప్రత్యేక నృత్యం 1955లోనే రోజులు మారాయి చిత్రంలో వహీదా రెహమాన్ చేశారు. ఆ పాట అప్పటికే కాదు, 4 తరాలు మారిన ఆ పాట స్వరం, వహీదా రెహమాన్ నృత్యాభినయం ఒక సంచలనం. ఇప్పుడు మనం మోడ్రన్గా గొప్పగా చెప్పుకునే ఐటమ్ సాంగ్స్కు మించిన ప్రత్యేక నృత్యం. ఈ పాటలో ఒక అద్భుతమైన సందేశం కూడా ఉంది. వహీదా రెహమాన్ 1936 ఫిబ్రవరి 3న తమిళనాడు రాష్ట్రంలోని చెంగల్పట్లో జన్మించారు. తండ్రి మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ డిస్ట్రిక్ట్ కమిషనర్గా దక్షిణాదిలోని పలు పట్టణాల్లో పనిచేశారు. వహీదా రెహమాన్ విశాఖపట్నంలో చదువుకున్నారు. 1956లో వచ్చిన సిఐడి, తెలుగు cinema సిఐడి కాదు, 1956లోనే వచ్చిన ప్యాసాలో, ఆ తర్వాత వచ్చిన కాగజ్ కే ఫూల్, చౌదవీకా చాంద్, సాహెబ్ బీవీ ఔర్ గులాం తదితర చిత్రాలు సూపర్ హిట్గా నిలిచాయి. గురుదత్తో కలిసి నటించిన ఈ సినిమాల విజయంలో వీరి మధ్య ఉన్న చనువుతో పుకార్లు రాజ్యమేలాయి. వహీదా రెహమాన్ 1974లో కమల్జీత్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. హిందీలో ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు వహీదా రెహమాన్. తెలుగులో రోజులు మారాయి సినిమాతో cinema రంగంలో అడుగుపెట్టి సిఐడి హిందీ చిత్రంతో బాలీవుడ్లోకి ప్రవేశించారు వహీదా రెహమాన్. 12 o'clock, Chaudhvi కా చాంద్, 20 సాల్ బాద్, బాత్ ఏక్ రాత్ కి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. తెలుగులో అక్కినేనితో నటించిన బంగారు కలలు చిత్రంలో మర్చిపోలేని పాత్ర చేశారు. తెలుగులో నటించిన చివరి చిత్రం చుక్కల్లో చంద్రుడు.
ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి అవార్డులు ఆమెను వరించాయి. పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులను కూడా ఆమె అందుకున్నారు. ఎంత ఎదిగినా ప్రేక్షకుల గుండెల్లో ఒదిగిపోయారు. రోజులు మారుతున్నా, తరాలు మారుతున్నా చెక్కు చెదరని చలనచిత్రాల అపురూప జ్ఞాపకాలను, విశేషాలను మీకు అందించాలనే మా ప్రయత్నం. cinema అనే గ్లామర్ ప్రపంచంలో ఒంటరితనంతో, ప్రేమలో వైఫల్యంతో, వ్యసనానికి బానిసలై జీవితాలను అర్ధాంతరంగా చాలించిన తారల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అదే cinema అనే గ్లామర్ ప్రపంచంలో చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి ప్రాక్టికల్ థింకింగ్తో సినిమాల్లో బిజీగా ఉన్న సమయంలోనే తనకు వ్యక్తిగత వైవాహిక జీవితం కూడా ముఖ్యమేనని భావించి cinema రంగానికి సెలవని పెద్దలు చూసినా తనకు నచ్చిన వ్యక్తిని చేసుకుని ప్రశాంత జీవితం గడుపుతున్న నటి, డాన్సర్ గురించి తెలుసుకుందాం. తనెవరో గెస్ చేయగలరా? అలనాటి అందాల నటి, డాన్సర్గా ఒక ప్రత్యేకత, అందం, అభినయం, నాట్యం కలగలిసిన క్లాసికల్ డాన్సర్ ఎల్ విజయలక్ష్మి గారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో 100కు పైగా సినిమాలలో నటించారు. పలు భాషల్లో అగ్ర హీరోలతో నటించారు. సినిమాలో ఎల్ విజయలక్ష్మి పాట, డాన్స్ ఒక్కటైనా ఉండాలని పట్టుబట్టేవారు. పుట్టింది చెన్నైలో, పెరిగింది పూణేలో. ఎన్నో మరుపురాని చిత్రాల్లో నటించారు. జగదేక వీరుని కథ, ఆరాధన, గుండమ్మ కథ, రాముడు భీముడు, మహామంత్రి తిమ్మరుసు, కృష్ణావతారం, హిందీలో శబ్నం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చిత్రాలు. cinema రంగంలో ఉన్నది 8 ఏళ్లే. 1960లో cinema పరిశ్రమలోకి వచ్చి 1968లో వీడ్కోలు పలికాను అని చెప్పారు ఒక ఇంటర్వ్యూలో ఎల్ విజయలక్ష్మి గారు. అతి తక్కువ సమయంలో ఎక్కువ సినిమాల్లో పలు భాషల్లో హిట్ చిత్రాల్లో నటించారు. ఎన్నో అద్భుత చిత్రాల్లో తన అద్భుతమైన నటన ప్రదర్శించారు. నర్తకిగా ఎన్నో పీఠాల్లో నర్తించి ప్రేక్షకులను సమ్మోహనపరిచారు. 1943లో జన్మించిన ఎల్ విజయలక్ష్మి గారు 1960లో cinema రంగంలోకి ప్రవేశించారు. విజయలక్ష్మి గారి సోదరుని స్నేహితుడు విజయలక్ష్మి ఫోటోను చూసి ఆమెను ప్రేమించాడు. పెళ్లి ప్రతిపాదన చేశారు. అందుకు విజయలక్ష్మి గారి తల్లిదండ్రులు అంగీకరించడంతో 1967లో మనీలాలో పనిచేస్తున్న వ్యవసాయ శాస్త్రజ్ఞుడు సురజిత్ కుమార్ దే దత్తాను పెళ్లి చేసుకుని మనీలాలో స్థిరపడ్డారు. అక్కడి నుంచి తన కెరీర్ని మార్చుకున్నారు. పట్టుదలగా మనీలాలో వ్యవసాయ శాస్త్రంలో ఉన్నత చదువులు చదివారు. ఆ తర్వాత అమెరికాలో స్థిరపడి అకౌంటింగ్ విద్యను అభ్యసించి ప్రస్తుతం అమెరికాలోని వర్జీనియా పాలిటెక్నిక్ విశ్వవిద్యాలయంలో బడ్జెటింగ్ అధికారిగా పనిచేస్తున్నారు.
ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ వచ్చారు. అదే అందం, అదే అభినయ చాతుర్యం, అదే వినయం. పలు విషయాలను మీడియాతో పంచుకున్నారు. తెనాలిలో జరిగిన ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ వచ్చిన ఎల్ విజయలక్ష్మి గారు ఎన్టీఆర్ స్మారక పురస్కారం అందుకున్నారు. నర్తనశాల సినిమాలో బృహన్నలగా నటించి మెప్పించిన మహానటుడు ఎన్టీఆర్ ఆ సినిమాలో తనకు గురువుగా నటించారని గర్వంగా మురిసిపోతూ చెప్పారు ఎల్ విజయలక్ష్మి గారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారి గొప్పతనం గురించి, హీరో బాలకృష్ణ గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ముచ్చటించారు. ఇప్పుడు ఒక అనౌన్స్మెంట్ విందామా? రాజ్యం పిక్చర్స్ వారి నటరత్న ఎన్టీ రామారావు, మహానటుడు ఎస్వి రంగారావు, మహానటి సావిత్రి వంటి గొప్ప తారాగణం నటించిన నర్తనశాల చిత్రం రజతోత్సవ వేడుకలు 22/8/1964న మద్రాసులో ఘనంగా జరిగాయి. నర్తనశాల ఘన విజయాన్ని పురస్కరించుకుని అప్పటి మద్రాసులో ఈ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో చిత్ర ప్రముఖులు సందడి చేశారు. వాటి తాలూకు ఛాయాచిత్రాలు ఈ వీడియోలో చూడండి. వినడానికి చాలా బాగుంది కదా? కాలయంత్రంలో వెనక్కి వెళ్ళి వింటుంటే ఎంత హాయిగా ఉంటుంది. ఎంత గొప్ప cinema. Cinema రంగం అనే అప్పటి cinema పత్రికలో వచ్చిన వార్త. ఈ వార్తను మీకోసం అందిస్తున్నాం. తెలుగు cinema ఖ్యాతిని ప్రపంచానికి చాటిన నర్తనశాల. ఈ సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విశేషాలు తెలుసుకుందాం. మహాభారతంలోని విరాట పర్వం కథాంశం ఇతివృత్తంగా నిర్మితమై 1963వ సంవత్సరంలో విడుదలైన తెలుగు cinema. ఈ cinema తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఈ cinema రాష్ట్రపతి బహుమానాన్ని, నంది అవార్డు గెలుచుకుంది. 1964లో ఇండోనేషియా రాజధాని జకార్తాలో జరిగిన మూడవ ఆఫ్రో ఆసియన్ చిత్రోత్సవంలో ఉత్తమ నటుడు ఎస్వి రంగారావు, ఉత్తమ కళాదర్శకుడు బహుమతులు గెలుచుకుంది. అర్జునుడు, బృహన్నల రెండు పాత్రలు పోషించి నందమూరి తారకరాముడు తన నటనా వైభవ విశ్వరూపాన్ని ప్రదర్శించారు. కీచకుడిగా ఎస్వి రంగారావు గారి నటన సాహో అనిపిస్తుంది. ద్రౌపదిగా సావిత్రి నటన గురించి చెప్పాల్సిన అవసరం లేని మహానటి. ఎల్ విజయలక్ష్మి, శోభన్ బాబు, కాంతారావు. ఈ సినిమాలో సుప్రసిద్ధ తారాగణం ఉంది. సముద్రాల మాటలు, కమలాకర కామేశ్వరరావు దర్శకత్వ మాయాజాలం, సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీతం. cinema మొత్తం ఒక వెండితెర కావ్యం.